Hi hello welcome to Sravs collections అండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ప్యూర్ పట్టు శారీస్లో మనకి మంచి కాస్ట్లో వచ్చింది. ఎవరికైనా కావాలంటే బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి బ్లౌజ్ వచ్చి ఇప్పుడైతే అన్నీ ఇట్లానే వస్తున్నాయి బ్లౌజులు ప్లెయిన్లో. ఇగో ఇలా వస్తుంది. ప్రైస్ అయితే షాకింగ్ ప్రైస్ మేడం. ఇది వచ్చి మనకి ఐష్ కలర్కి మనకి పింక్ కలర్ వచ్చింది. ఈ పింకుకి మనకి రాణి పింకుకి బ్లూ కలర్ వచ్చిందండి. బ్లూ కలర్ వచ్చింది బ్లౌజు. ఓకేనా? ఎవరికైనా కావాలంటే బుకింగ్స్ చేసుకోండి. నేను ప్రైస్ చెప్తాను. 6 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇవి సెట్ అయిపోయింది, మళ్ళీ వచ్చినాయి అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసేసుకోండి. మొన్న తీసుకొచ్చి వీడియో పెట్టాను, పోయినాయి. మళ్ళీ ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసేసుకోండి మేడం. ఎంత బాగున్నాయి చూడండి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది చూడండి. బ్లౌజు పర్పుల్ కలరే. ఇది ఫోటో చూపిస్తా ఒక్కటి, అర్థమైపోతుంది మీకు. మంచి షైనింగ్ ఉందండి, షైనింగ్ ఉంది. చీర డబల్ కలర్ లాగా షైనింగ్ ఉంది. ఇదిగో నేను చూపిస్తాను చూడండి. ఇదిగో సిల్వర్ అండ్ 2 కలర్స్ ఉన్నాయి. సిల్వర్ మళ్ళీ మనకి జరీ ఆల్ మిక్స్డ్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసేసుకోండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసేసుకోండి మేడం, చాలా బాగున్నాయి. ప్రైస్ చాలా రీజనబుల్. కట్టుకుంటే ఇది ఇట్లా ఉంటుందండి. కిమోరా సిల్క్ అని న్యూ మోడల్లో వచ్చింది మనకు. కిమోరా సిల్క్ ప్యూర్ పట్టు. కింద పెట్టి ఊహిస్తా చూడండి. కిమోరా సిల్క్ ఎట్లుంటుంది, వేరీ చేస్తే మాత్రం ఒక లెవెల్లో ఉంటుంది, మెత్తగా ఉంటుంది శారీ. ఏం కుచ్చుకోవడం అట్టిట్లో ఏమి ఉండదు. బ్యాక్ సైడ్ చూడండి ఎలా ఉందో. మనకి లోపల సైడు ఏమేమో కుచ్చుకోదు మనకి. వేరీ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? వేరీ చేస్తే కూడా ఒక బాగుంటుందండి. ఇది లోపల సైడు థ్రెడ్ కూడా ఏం లేవదు. ఓకేనా? కలర్స్ కాంబినేషన్స్ అయితే ఇలా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసేసుకోండి madam. 6 colours available. Rama green, ఇది రామ గ్రీన్కి మనకి పర్పుల్ వచ్చింది. చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా ఇట్లా మంచిగా వస్తున్నాయి బ్లౌజులు. బ్లౌజు చాలా ప్లెయిన్లో వచ్చేస్తుంది మనకి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే రామ గ్రీన్కి ఇట్లా వచ్చింది. ఇది కూడా అండి, ఇది ఎంత బాగుందో మనకి. ఇది రామ గ్రీన్ వచ్చింది. ఇది కూడా రామ గ్రీనే. రామ గ్రీన్ బార్డర్కి అండ్ ఈ కలరు మనకి పర్పులే, లైట్ పర్పుల్ లాగా వచ్చేసింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసేసుకోండి మేడం. చాలా బాగున్నాయి, ఒక రేంజ్లో ఉంటాయి మేడం తెలుసా. ఇవి న్యూ మోడల్లో వచ్చినాయి. కిమోరా సిల్క్ ప్యూర్ పట్టులో వచ్చింది. బ్లౌజ్ పార్ట్ ఇది.
ఇది చూడండి, మనకి కట్టు చింగు వచ్చి ఈ విధంగా వస్తుంది, కుచ్చుకోకుండా కట్టు చింగు ఇది. ఇది వచ్చి మనకి ఏమంటారు ఇది మెరూన్ కలర్ అండి. రెడ్ అండ్ మెరూన్ మిక్స్ అయింది. మనకు వేర్ చేస్తే ఫ్యాబ్రిక్ కూడా మంచి మెత్తగా ఉంటుంది క్లాత్. ఏం మనకి కుచ్చుకోవడం లాంటిది ఏం ఉండదండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఒకటి నేను ఇలా ఒకటి చూపిస్తా చూడండి. ఇది గ్రీన్ కలర్కి రెడ్ అండ్ మెరూన్. ఈ కలర్ చూడండి, ఇదైతే చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసేసుకోండి మేడం. ఇవి 1550 warth saris. మీకు ఇప్పుడు రీజనబుల్ కాస్ట్లో నేను చెప్తాను, ఓకేనా? చాలా రీజనబుల్ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఒక్కటి కొంచెం ఇప్పి చూపిస్తా చూడండి.
మీకు కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చి బార్డరు, మనకి కిందికి బార్డరు స్మాల్ బార్డర్ వస్తుంది. అండ్ మీకు మొత్తం చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుంది, సూపర్ ఉందండి, ఓకేనా? పైకి చిన్న బార్డర్ వచ్చేస్తుంది, మనకి చిన్న బార్డరే వచ్చేస్తుంది. పళ్ళు అయితే ఇగో ఈ విధంగా ఉంటుంది పళ్ళు. ఇది పళ్ళు పార్ట్ చాలా బాగుంది. ఓకే, న్యూ మోడల్ మళ్ళీ వచ్చేసినాయి ఇవి శారీస్. మొన్న 6 అయితే 6 అయిపోయినాయి, మళ్ళీ 6 ఆర్డర్ వచ్చింది, ఓకేనా? 6 ఎవరికైనా 6 ఉన్నాయండి కలర్ కాంబినేషన్. ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసేసుకోండి.
ఇదైతే మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, ఓకేనా? కట్టు చింగు కాడ మనకు ప్లెయిన్ వచ్చేస్తుంది. కట్టు చింగు దగ్గర ఇలా వస్తుంది, ఓకేనా? కుచ్చుకోవడం లాంటిది ఏమి ఉండదు. చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్. మళ్ళీ ఒకసారి చూపిస్తా మీకు. కీమోరా సిల్క్ ప్యూర్ పట్టు. కలర్ కాంబినేషన్స్ చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా. 6 కలర్స్ అవైలబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసేసుకోండి మేడం, చాలా బాగున్నాయి, ఓకేనా? Super quality, ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మంచిగా దీనికి మంచి వ్యూస్ వచ్చినాయి అనుకో, నేను గివ్ అవే తీస్తాను, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.